Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి డిఫరెంట్ స్టైల్లో మంచి రుచికరమైన ఇన్స్టెంట్ టమాటా పచ్చడి. టమాటా పచ్చడి అందరు చేసేదే కదా, డిఫరెంట్ ఎలా అవుతుందంటే, నార్మల్గా టమాటా పచ్చడి పెద్ద పెద్ద టమాటాలతో చేస్తూ ఉంటారు. కానీ మనం ఈరోజు చేయబోయే రెసిపీ రామ్ములకాయలతో టమాటా పచ్చడి. రామ్ములకాయలు అంటే వీటినే చెర్రీ టొమాటోస్ అని అంటారు. విలేజ్లో ఎక్కువగా చూస్తూ ఉంటాము, గుత్తులు గుత్తులుగా కాస్తూ ఉంటాయి. వీటిని కోసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత పచ్చిమిరపకాయలను కూడా కల్లుప్పు వేసుకొని శుభ్రంగా కడిగి సగానికి ఇరుసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. తడి గుంజుకునే వరకు వేడి చేసుకున్న తర్వాత 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మగ్గించుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, నేను ఎక్కువ మొత్తంలోనే కరివేపాకు వేసాను. తర్వాత జీలకర్ర ధనియాలు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇలా మెంతులు వేసుకోవడం వల్ల ఈజీ డైజెషన్ అవ్వడమే కాకుండా పచ్చడి చాలా టేస్ట్ వస్తుందన్నమాట. మనం వేసుకున్న జీలకర్ర, ధనియాలు, మెంతులు, కరివేపాకు ఇవన్నీ చాలా మన ఆరోగ్యానికి హెల్ప్ అవుతాయి. కరివేపాకు కూడా ఎక్కువ మొత్తంలోనే వేసుకున్నాం కదా. మామూలుగా అయితే కరివేపాకు ఏరి పాడేస్తూ ఉంటాం. ఇలా పచ్చళ్ళలోనైతే ఏరుకునే అవకాశం ఉండదు, చాలా చక్కగా తినేసేయచ్చు. చక్కగా మగ్గించుకున్న తర్వాత మరొక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని అదే కళాయిలో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న రామ్ములకాయలని వేసుకోవాలి. ఇలా రామ్ములకాయలని వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక చెంచాడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. నార్మల్గా ఎప్పుడూ చేసే టమాటాలతో కాకుండా ఇలా రాములకాయలతో టమాటా పచ్చడి చేయడం వల్ల చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఎక్కువ వాటర్తో నిండి ఉంటాయి ఈ రాములకాయలు అనేవి. చక్కగా గుజ్జుగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా రిలీజ్ అయిన వాటర్ కూడా దగ్గరగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మళ్ళీ ఒక 2 నిమిషాల సేపు ఉడికించుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత మెత్తగా ఉడికాయో. నార్మల్గా హైబ్రిడ్ టమాటాల కంటే ఈ చిన్న టమాటాల్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. టమాటాలు ఉడికించుకొని స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత ముందే వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను మిక్సీ జార్లో వేసుకొని 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కల్లుప్పు కూడా వేసుకోవాలి రుచికి తగినంత. పచ్చళ్ళల్లో కల్లుప్పు వేసుకోవడం వల్ల తొందరగా మెదుగుతాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి. బరక బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. ఇలా టమాటాలు వేసుకొని ఒకే ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే మరీ పేస్ట్ లాగా అయితే బాగోదన్నమాట. ఇలా బరక బరక పట్టుకున్నప్పుడే పచ్చడి రోట్లో నూరిన టేస్ట్ వస్తుంది. మీ ఇష్టం, తాలింపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే అలాగే సర్వ్ చేసుకున్నాను. Thank you for watching.